ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అన్నవరం సత్యనారాయణ స్వామి విశిష్టత గురించి తెలుసుకుందాం. అన్నవరం అని పేరు వినగానే మన భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది. శ్రీ సత్యదేవ స్వామి కీర్తి మరియు గొప్పతనాన్ని స్కంద పురాణం యొక్క రేవాఖండంలో విస్తృతంగా వర్ణించబడింది. శ్రీ సత్యదేవ స్వామి సతీమణి శ్రీ అనంతలక్ష్మితో ఒకవైపు మరియు శివుడు మరొక వైపు కలిగి ఉన్నారు. అన్ని దివ్యక్షేత్రాల వలె అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారు వెలిసిన కొండను తాకుతూ పంపా నది ప్రవహిస్తుంది. సత్యదేవ స్వామి నిజాయితీకి ప్రతీక. అందువలన స్వామి నిత్యం భక్తులకు దీవెనలను అందిస్తున్నారు. కావున ఎలాంటి తారతమ్యం లేకుండా విష్ణు భక్తులు, శివభక్తులు మరియు వేలాది మంది యాత్రికులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి పీఠం పంచాయతనతో అలంకరించబడి ఉండటం వలన స్వామివారి కీర్తి ప్రతిష్టలు ఇంకా ఎక్కువగా ప్రతిబింబిస్తుంది. నాలుగు చక్రాలు కలిగిన రథం వలె ప్రధాన ఆలయం నిర్మించబడి ఉంది. ఈ ఆలయం యొక్క ఆకృతి అగ్ని పురాణం ప్రకారం నిర్మించబడింది. శ్రీ సత్యనారాయణ స్వామివారి విగ్రహం సుమారు పదమూడు అడుగుల ఎత్తులో నాలుగు మీటర్లు స్తూపాకారంలో ఉంది. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం మరియు కళ్యాణ మండపం ఎడమవైపున ఉన్నాయి. రామాలయం ప్రక్కనే వ్రతాల మండపాలు, భోజనశాల ఉన్నాయి. అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కనుక గుడి చుట్టూ అనేక వ్రత మండపాలు ఉన్నాయి. ప్రధాన ఆలయం నాలుగు మూలాల నాలుగు చక్రాలతో ఒక రథ రూపంలో నిర్మించారు. ప్రధాన ఆలయం ముందు కళ్యాణ మండపం అత్యాధునిక శైలిలో నిర్మించారు. ఆ దారిలో వెళుతున్న కొద్దీ రామాలయం చూడవచ్చును మరియు అలాగే ముందుకు వెళితే గొప్పగా ఆరాధించే వనదుర్గ విగ్రహాన్ని చూడవచ్చు. ఆ వనదుర్గ ఈనాటికి ఆలయ రక్షణ కొరకు రాత్రి వేళల్లో ఆలయ ప్రాంగణంలో కాపలాగా ఉంటున్నట్టు చెప్పుకుంటారు. ఆలయ రెండు అంతస్తులుగా ఉంటుంది. క్రింది అంతస్తులో యంత్రం మరియు స్వామివారి పీఠం ఉంటుంది. యంత్రం నాలుగు వైపులా నాలుగు దేవతలు, అవి గణపతి, సూర్యనారాయణ స్వామి, బాల త్రిపుర సుందరి మరియు మహేశ్వర స్వామి పంచాయతనం కలిగి ఉన్నది. ఒకటవ అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాట్ మధ్యలో ఉంది. శ్రీ అనంతలక్ష్మి అమ్మవారు కుడివైపున మరియు శివుడు ఎడమ వైపున ఉన్నారు. విగ్రహాలు అన్ని అందంగా మరియు బంగారు కవచములతో అలంకరింపబడి ఉన్నాయి. శ్రీరాముడు శ్రీ సత్యదేవాస్వామికి క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఇక ఆలయ చరిత్ర విషయానికొస్తే స్థూల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి జపమాచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు కూడా విష్ణువు గురించి తపస్సు చేసి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసి రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. గొరస గ్రామ ప్రభువు శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామాయణం వారి ఏలుబడిలో అరికెంపుడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీరికి శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామారాయణం వారికి ఏకకాలంలో కలలో కనబడి రాబోవు శ్రావణ శుక్ల విధియ మఖా నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించుము అని చెప్పి మాయమయ్యారు. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని ఖరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెదుకుతూ ఉండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణములు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీమత్రి పాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ప్రతిష్ఠించారు. ఇక సత్యనారాయణ స్వామి వ్రతం విషయానికి వస్తే భారతదేశమంతటా భక్తులందరూ సంపద, విద్య, శ్రేయస్సు కోసం, ఆరోగ్య సమస్యలు మరియు వ్యాపారంలో విజయం సాధించడం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి త్రిమూర్తుల రూపంలో బ్రహ్మ, విష్ణు, శివ అన్నవరం వద్ద రత్నగిరి కొండల మీద ఉన్నారు. ఈ క్షేత్రాన్ని మరియు స్వామివారిని దర్శించుకోవడానికి యాత్రికులు వందల మరియు వేల సంఖ్యలో వస్తున్నారు. సగటు హాజరు రోజుకు ఇప్పుడు ఐదు వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఏకాదశి మాసం వ్రతములకి చాలా పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. వ్యక్తిగతంగా భక్తులు కూడా ఇతర సౌకర్యవంతంగా ఉన్న రోజుల్లో వచ్చి వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ వ్రతం యొక్క ప్రత్యేకత తెలియజేస్తూ ముఖ్యమైన పురాణం ఉంది. నారద మహర్షి మార్త్య అంటే ఈ ప్రపంచంలోని పురుషులు కష్టాలతో ఉండడాన్ని నిర సహించలేక విష్ణుమూర్తిని ప్రార్థించాడట. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై కష్టాల్లో ఉన్నవారు శ్రీ సత్యనారాయణ స్వామికి వ్రతం చేయడం వల్ల పురుషుల సమస్యలు తొలగి మరియు మరణానంతరం ప్రాపంచిక శ్రేయస్సు మరియు సార్థకత పొందుతారు అని చెప్పాడు. వ్రతం ఎలా చేయాలో కూడా వివరించాడు. ఆరాధన భావం కలిగిన మొదటి బ్రాహ్మణుడు వ్రతం నిర్వర్తించిన ఇది కూడా భద్రశీలా నగరం చక్రవర్తి తుంగధ్వజ మరియు అతని రాజ్యంలో గొల్ల కులానికి రాజు ఉల్కాముఖ సాధువు అనే వైశ్య వ్యాపార మనిషి శ్రీ సత్యనారాయణ స్వామి ద్వారా తేగలిగారు అని వర్ణించబడింది. ఒక విద్యావంతుడైన మరియు ఆరాధనా భావం కలిగిన బ్రాహ్మణుడు ఆహారం కోసం మరియు జీవనోపాధి కోసం సంచారిగా తిరుగుతూ ఉండగా విష్ణువు తన పైన జాలి కలిగి ఒక బ్రాహ్మణ మారువేషంలో అతనికి దర్శనమిచ్చి విష్ణువు అవతారమైన శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయమని, అది ఎలా చేయాలో కూడా అతనికి సలహా ఇచ్చాడు. అతను వ్రతం కోసం కావాల్సిన డబ్బు కోసం భిక్షాటన చేసి బ్రాహ్మణుడు చెప్పిన విధముగా వ్రతం చేశాడు. చేసిన పిదప అతనికి కష్టాలు తొలగి సంతోషంగా కుటుంబంతో జీవనం కొనసాగించాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు వ్రతం చేస్తూ ఉండగా ఒక చెట్లు నరికే అతను దప్పిక కోసం బ్రాహ్మణుడి ఇంటికి వచ్చాడు. అతను వ్రతాన్ని గమనించి దాని గురించి తెలుసుకుని అతను కూడా సత్యనారాయణ వ్రతం చేశాడు. అతనికి కూడా కష్టాలు తొలగిపోయి సుఖంగా బ్రతికాడు. ఇలా సత్యనారాయణ వ్రతం అందరూ చేయడం ఆరంభించారు. సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించి స్కాంద పురాణం ప్రకారం మరో కథ ప్రచారంలో ఉంది. ఒక ఉన్నతమైన వైశ్య దంపతులైన సాధువు మరియు లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాము అని మనసులో అనుకుని ప్రార్థించగా వారికి కళావతి అనే బాలిక జన్మించెను. మరియు ఆమెను గొప్ప ఉత్సాహవంతుడైన యువకునికి ఇచ్చి వివాహం జరిపించెను. సాధువు మరియు అతని అల్లుడు కలిసి వ్యాపారం చేయసాగెను మరియు సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులతో బాగా ధనం ఆర్జించెను. కానీ వారు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మరిచెను. వ్యాపారం చేసి మరింత ఆర్జించుటకు వారు సముద్రపు ఒడ్డున ఉన్న రత్నసానపురం వెళ్ళెను. కానీ వారు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం వ్రతం చేయకపోవడం వలన స్వామివారి ఆశీస్సులు లభించక నష్టాలు వచ్చెను. మరియు ఒక రాత్రి స్థానిక రాజు యొక్క ఖజానా దొంగలించబడింది. నిర్దోషులైన వీరిని దోషులుగా పరిగణించి కారాగారంలో బంధించెను. అందువలన తల్లి కూతుళ్ళు ఇరువురు సమస్తం కోల్పోయి పేదరికాన్ని అనుభవిస్తూ తిండి కోసం ఇంటి ఇంటికి తిరుగుతూ భిక్షాటన చేయసాగెను. అలా భిక్షాటన చేస్తూ ఉండగా కళావతికి ఒక బ్రాహ్మణ ఇంటి దగ్గర స్వామివారి వ్రతంలో పాల్గొని ప్రసాదం పొందెను. ఇంటికి వెళ్ళిన వెంటనే ఆమె తన తల్లికి ఈ విషయం చెప్పగా, ఇలా వ్రతం చేయకపోవడం వల్లనే తమకు అన్ని కష్టాలు వచ్చెను అని గ్రహించి ఆలస్యం చేయకుండా వ్రతం చేసెను. దాని వలన స్వామివారి ఆశీస్సులు తిరిగి ఆనందంగా జీవించసాగిరి. ఆ వ్రత ఫలితంగా సాధువు మరియు అతని అల్లుణ్ణి నిర్దోషులుగా భావించి విడుదల చేయడమే కాకుండా స్వామివారి ఆజ్ఞ మేరకు వారికి నజరానా ఇచ్చెను. అప్పుడు వారు స్వామివారి వ్రతం చేసి స్వచ్ఛంద సంస్థలకు విరాళాలు ఇచ్చి తమ స్వస్థలానికి పడవలలో బయలుదేరెను. అప్పుడు పడవలో సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి వేషంలో వచ్చి ఇందులో ఏముంది అని అడగగా సన్యాసి రూపంలోని స్వామివారిని గ్రహించక అతన్ని ఎగతాళి చేస్తూ చెత్త ఉంది అని చెప్పెను. అప్పుడు స్వామివారి చెత్తనే ఉంది అనగా అందులోని సంపదంతా వ్యర్థంగా మారెను. ఇది గమనించిన అల్లుడు సాధువుకి వివరించగా సాధువు కన్నీళ్లతో స్వామివారిని శరణు వేడుకొనెను. మరొకసారి అతను వ్రతం ఆచరించడంలో విఫలమయ్యానని సన్యాసి చెప్పగా సన్యాసి వేషంలో ఉన్నది స్వామివారు అని గ్రహించి సాధువు ప్రార్థించెను. అప్పుడు వారు తమ సంపద అంతా తిరిగి పొంది ఒడ్డుకు చేరుకొనెను. అక్కడ నుండి తన భార్యకు తాను వస్తున్నట్టు వర్తమానం పంపెను. అది తెలుసుకున్న లీలావతి ఆనందంతో భర్తని తీసుకురావడానికై స్వామివారి వ్రతం త్వరగా పూర్తి చేయమని తన కుమార్తెకు పురమాయించెను. ఆ తొందరలో వ్రతప్రసాదం స్వీకరించడం మరిచెను. దాని పరిణామంగా వారి సంపద మరియు అల్లుడు కూడా ఆ పడవతో పాటు సముద్రంలో మునిగిపోయెను. సాధువు తన కుమార్తె సతీ సహగమనానికి సిద్ధమవుతూ ఉండగా చాలా బాధపడెను. వెంటనే తన తప్పిదం గ్రహించి స్వామివారు ఒక్కరే తనను ఆదుకోగలరని తెలుసుకొని ప్రార్థించడం మొదలుపెట్టెను. తన భర్తను చేరుకునే తొందరలో వ్రతప్రసాదం తీసుకోకుండా వెళ్ళడమే ఈ విపత్తుకి కారణమని వివరించెను. వెంటనే కళావతి ఇంటికి చేరుకుని ప్రసాదం స్వీకరించి వచ్చెను. దాని వలన తన భర్త సురక్షితంగా ఒడ్డుకు చేరుకొనెను. అప్పుడు కళావతి తన భర్తకి స్వామివారి గురించి మొత్తం వివరించగా అతను కూడా స్వామివారికి ముగ్ధుడై స్వామివారిని ప్రార్థించసాగెను. మరియు స్వామివారి ఆశీర్వాదంతో అతను రత్నగిరికి ఒక పర్వతంగా మారెను. స్వామివారు అక్కడే శాశ్వతంగా నివాసం ఏర్పరచుకొనెను. తన భర్త పొందిన మోక్షానికి పారవశ్యంలో మునిగి కళావతి కూడా పంపానదిగా మారి ఆ పర్వతం ప్రక్కన ప్రవహించసాగెను. ఈ కథ విన్న తర్వాత అన్నవరంలో నివాసం ఏర్పరచుకున్న సత్యదేవుని యొక్క గొప్పతనం తెలుసుకోవచ్చు. ఆయన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు ఈ కథ మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీమన్నారాయణ అని కమెంట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. అందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.